నమస్కారం, welcome to Suman TV. నేను మీ యాంకర్ సిరి. ప్రీవియస్ వీడియోస్లో అండ్ అలాగే షార్ట్ వీడియోస్లో HIT TV App ద్వారా ఎవరైతే కనుక ఆర్టికల్స్ రాస్తే వాళ్ళకి డబ్బులు సంపాదించుకునే మార్గాన్ని హిట్ టీవీ క్రియేట్ చేస్తుంది HIT TV App through అని చెప్పడం జరిగింది. సో అలానే చాలా మంది కూడా ఇప్పటి వరకు డబ్బులు సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. అండ్ దాంతోపాటు ఎంతమంది డబ్బులు సంపాదించుకున్నారు, ఎంతవరకు మనం ఈ HIT TV App ద్వారా మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు, వీటన్నిటి గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు హిట్ టీవీ నుంచి రామ్ గోపాల్ వర్మ గారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
సో చాలా మంది కూడా అంటే ఆర్టికల్స్ రాస్తే హిట్ టీవీ యాప్లో కనుక మనము డబ్బులు సంపాదించుకోవచ్చు అని బాగా రిజిస్టర్ అయిపోయింది.
అవును.
అండ్ చాలా మంది కూడా ఇది నిజమేనా, అండ్ అలాగే ఇందులో నిజంగానే డబ్బులు ఇస్తారా, ఇస్తే ఎలా ఉంటుంది అన్న క్వశ్చన్స్ అయితే ఉన్నాయండి.
అవును.
ఇప్పటి వరకు ఎంతమంది డౌన్లోడ్ చేసుకున్నారు, ఎంతమంది ఆర్టికల్స్ రాశారు, ఎలా ఉంది?
యాహ్! మనకి మామూలుగా ఓవరాల్‌గా చూసుకుంటే 1.3 మిలియన్ డౌన్‌లోడ్స్ మనకున్నాయి.
ఓకే.
మనకి రాసేవాళ్ళు ఏంటంటే, మనం తక్కువలో తక్కువ అనుకుంటే మనకు మంత్‌కి ఎలా కాదనుకున్నా ఒక 1000 నుండి 2000 మెంబర్స్ మనకు ఆర్టికల్స్ రాస్తారు. తక్కువలో తక్కువ.
ఓకే.
వీళ్ళేంటంటే మాకు ఎలా కాదనుకున్నా ఒక పర్సను మీరు ఏమి లేకుండా జస్ట్ రోజుకు ఒక 1 అవరో లేదా ఒక హాఫ్ అన్ అవరో మీరు హిట్ టీవీకి రాస్తే ఒక ఆర్టికల్స్ మీరు ఎక్కువ మీరు ఎర్న్ చేస్తారని చెప్పలేను. బట్ మీరంటే 1000 నుండి 5000 వరకు ఓన్లీ రోజుకు 1 అవర్ అలా వర్క్ చేస్తే 1000 నుండి 5000 వరకు మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా దాని మీద అన్నది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు మొత్తం డే అంతా మీరు దీనికోసం వర్క్ చేశారంటే ఎక్కువ ఎర్న్ చేసుకోవచ్చు.
ఓకే.
లేదు 1 అవర్ 2 అవర్ చేసుకుని 2 అవర్స్ చేస్తే తక్కువ ఎర్న్ చేసుకోవచ్చు.
అండ్ ఇప్పటి వరకు రాసే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఓవరాల్ గా తెలంగాణ ఏపీ నుంచి?
యాహ్!
మీకు
ఓవరాల్‌గా మనకి ఏపీ, తెలంగాణ చూసుకుంటే మనకి ఆల్మోస్ట్ 3000 నుండి 4000 మనకు రాసేవాళ్ళు ఉన్నారు.
రాస్తూ ఉన్నారు డైలీ డైలీ అప్డేట్స్ వస్తున్నాయి.
డైలీ. డైలీ అంటే తక్కువలో తక్కువ 1000. మనకు మామూలుగా చూసుకుంటే 3000 టు 4000 మనకి కంటిన్యూ రాస్తునే వాళ్ళు ఉన్నారన్నమాట.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర నుండి చాలామంది ఆల్రెడీ ఎర్న్ చేసుకుంటున్నారు. దీంట్లో హౌస్ వైఫ్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, ఫార్మర్స్ ఉన్నారు. మీకేంటంటే ఒకసారి మాకు ఫీడ్‌బ్యాక్ ఇచ్చారు వీడియోస్. మీకు ఆ వీడియో ఒకసారి ప్లే చేయమంటే ప్లే చేసి చూపిస్తాం ఒకసారి.
షూర్ అండి, ఒకసారి ఆ వీడియో చూద్దాం.
యాహ్! చూద్దాం.
నమస్తే అండి, నా పేరు అనిత, కొత్తగూడెం టౌన్ నుంచి మాట్లాడుతున్నాను. నేను గత 2 సంవత్సరాల నుంచి హిట్ టీవీలో రిపోర్టర్గా పనిచేస్తున్నాను. హిట్ టీవీ వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయండి. దాంట్లో వచ్చేసి మొదటిది వచ్చేసి నేను ఎంకామ్ చేశాను. ఎంకామ్ చేసి నేను ఒక గృహిణిని. నాకు బయటికి వెళ్ళి వేరే ఛాన్స్ ఏం దొరకక పిల్లల్ని చూసుకోవాలనే ఉద్దేశంతో ఇంటి వద్దనే ఉంటూ ఒక మంచి పని చేయాలనే ఉద్దేశంలో ఉన్నప్పుడు నేను హిట్ టీవీని చూడడం జరిగింది, యాప్ని. అయితే దీని ద్వారా ఏంటంటే కొన్ని గ్రామాల వారీగా సమస్యలు న్యూస్ వాట్సాప్ గ్రూప్ల ద్వారా కానీ ఇతరుల నుంచి నేను తెలుసుకుని హిట్ టీవీ ద్వారా అధికారులకు, మా చుట్టూ ఉన్న వారికి తెలియజేయడం వల్ల వారి సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. ఇన్కమ్ అయితే బాగానే ఉందండి. నేను రిడీమ్ చేసుకున్న అమౌంట్ 2 డేస్లోనే అమౌంట్ క్రెడిట్ అవుతుంది. నా కుటుంబానికి పోషించడానికి, నేను ఒక గృహిణిగా నా పిల్లల్ని చూసుకోవడానికి ఒక బాధ్యతగా ఈ హిట్ టీవీలో నేను కంటిన్యూ అవ్వడం చాలా సంతోషంగా ఉందండి.
గ్రేట్ అండి. చాలా మంది కూడా ఒక డౌట్ ఉండే, ఏంటి ఇప్పుడు యాప్లో నిజంగానే మనం ఆర్టికల్స్ రాస్తే డబ్బులు ఇస్తారా, ఎలా ఉంటుంది అని. అండ్ ఎలా ఉంటుందండి పేమెంట్ ప్రాసెస్ అంతా మనం ఆర్టికల్స్ రాసిన తర్వాత?
యాహ్! మీరు ఒకసారి మీరు ఆర్టికల్ రాసిన తర్వాత మేమేం చేస్తామంటే ముందు వెరిఫై చేసుకుంటాం. ఎందుకంటే మా యాప్ చూసిన యూజరు నిజాలే చూడాలి. లేదు మా యాప్ వాడే అధికారులు కూడా ఆ సమస్య ఏంటనేది చూస్తారు. కొన్ని ఏంటంటే నిజంగా ఉంటాయి. కొన్ని అబద్ధంగా ఓపెన్ సోర్స్ ఇచ్చాం కాబట్టి కొన్ని ఫేక్ వాళ్ళు పెట్టే ఉంటారు. మా టీమ్ ఏంటంటే ఒకసారి దాన్ని వెరిఫై చేసుకుంటారు. అది నిజమా? కాదా? ఎంతవరకు నిజం ఉందో చూసుకొని మరి ఏంటంటే పబ్లిష్ చేయడం జరుగుద్దనమాట. ఒక్కసారి పబ్లిష్ చేసిన తర్వాత ఆర్టికల్ పోస్ట్ అయిన తర్వాత మా సైడ్ నుండి మీకు వాలెట్‌లో అమౌంట్ యాడ్ అయిపోతది.
ఓకే.
పోస్ట్ ఆర్టికల్ మీకు 200 అవ్వగానే మీరు విత్‌డ్రా పెట్టుకోవచ్చు. అక్కడ యాప్‌లోనే మీకు బ్యాలెన్స్ దగ్గరే పోస్ట్ ఆప్షన్‌లో నా విత్ the reporter dashboard ఉంటది. దాంట్లోనే మీకు వాలెట్ ఉంటది. పక్కనే మీకు విత్‌డ్రా ఆప్షన్ ఉంటది. విత్‌డ్రా మీద క్లిక్ చేస్తే మీరేంటంటే విత్‌డ్రా తీసుకుంటే మేము యూపీఐ ఐడీ అడుగుతాం పేమెంట్ కోసం. అంటే మళ్ళీ మా సైడ్ నుండి మీకు కాల్ రాదు. మీరు మాకు కాల్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఒకసారి విత్‌డ్రా పెట్టగానే మేము అక్కడే యూపీఐ ఐడీ అడుగుతాం. యూపీఐ ఐడీ ఇచ్చిన 3 వర్కింగ్ డేస్‌లో మేము మీకు అమౌంట్ ఏసేస్తాం.
ఓకే. అంటే చాలా మంది కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు యావరేజ్గా మనం ఎంత సంపాదించుకోవచ్చు per month, minimum to maximum మనం క్యాలిక్యులేట్ చేస్తే ఈ టీవీ యాప్లో ఆర్టికల్స్ రాస్తే ఎంతవరకు మనం ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు?
యాహ్! మనం యావరేజ్‌గా చూసుకుంటే 10,000 నుండి 20,000 వరకు మీకు ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా పైన అన్నది మీరు చేసే వర్క్ బట్టి ఉంటది. మా దాంట్లో ఏంటంటే కొంతమంది ఏంటంటే కంటిన్యూగా యాప్ కోసం వర్క్ చేస్తూనే ఉన్నారు. అంటే స్టార్టింగ్ ఇప్పుడు ఇలాగే యాప్ గురించి తెలిసి మొదలుపెట్టారు. ఒక రూ. 1000, 5,000 సంపాదించారు. ఇప్పుడు అదేం చేస్తున్నారంటే కంప్లీట్‌గా ఇంకా వేరే జాబ్‌లన్నీ మానేసి యాప్ మీద వర్క్ చేస్తున్నారనమాట. ఆళ్ళేంటంటే ఇంకా ఎక్కువ ఎర్న్ చేస్తున్నారు.
ఓకే. అండ్ అలాగే ఇంకా చాలా మంది కూడా అంటే ఎవరైతే రైటింగ్ మీద అంత నాలెడ్జ్ లేదు, మేము ఇప్పుడే ఈ యాప్ చూసి ఏదో ఎర్నింగ్ సోర్స్ క్రియేట్ చేస్తుంది కదా, వితౌట్ ఎనీ ఎక్స్పీరియన్స్ తో కూడా మనం ఈ ఆర్టికల్స్ రాయొచ్చు అంటారా? స్టార్ట్ చేయొచ్చా?
యాహ్! మీకు ఎక్స్‌పీరియన్స్ లేకపోయినా మీరు స్టార్ట్ చేయొచ్చు. దీనికి ఏంటంటే మీకు సింపుల్‌గా నేను ఎగ్జాంపుల్ ఏం చెప్పాలనుకుంటే మీ ఊరికి సంబంధించిన గ్రూపులుంటాయి. దాంట్లో ఏంటంటే ఊరికి సంబంధించిన సమస్యలైనా లేదంటే ఏవైనా మీకు దాంట్లో పోస్ట్ అవుతుంటాయి. సింపుల్‌గా కంటెంట్‌ని మీకు ఇప్పుడు కీబోర్డ్ మనకి యాప్స్ వస్తాయి. ఇంగ్లీష్ టైప్ చేస్తే తెలుగులో వచ్చేది ఉంది. అది పెట్టుకొని మీకు వచ్చే కంటెంట్‌ని సింపుల్‌గా మీరు రాసి పంపించేస్తే సరిపోతది.
ఓకే.
ఒకవేళ మేమేమైనా దాంట్లో మిస్టేక్స్ ఏమైనా ఉంటే మేము మీకు చెప్తాం. రిజెక్ట్ చేసేటప్పుడు మేము మెన్షన్ చేస్తాం. ఇది మీరు ఇలా కరెక్ట్ చేసుకొని అని చెప్తాం. మీరు ఒకసారి కరెక్ట్ చేసుకొని మళ్ళీ పంపిస్తే సరిపోతది.
లేదు మీకు గైడ్ ఏమైనా కావాలి, మీకు మీరు పెడుతున్న ఆర్టికల్స్ రిజెక్ట్ అవుతున్నాయి. రిజెక్ట్ అవుతున్నాయి అంటే మీరు మా మెయిల్ ఐడి మేము ఇస్తాం. మా మెయిల్ ఐడికి ఒకసారి మీ ప్రాబ్లం ఏంటంటే మా మెయిల్ ఐడి పంపిస్తే మీరు ఓకే మీ స్టార్టింగ్లో ఉన్నాం బట్ మాకు ఇంట్రెస్ట్ ఉంది రాయడానికి అని అంటే మేము మీకు కొంచెం సలహాలు ఏమైనా ఇస్తాం అనమాట మెయిల్లో మాకు సంప్రదిస్తే.
ఓకే. అండ్ ఫైనల్గా ఎవరైనా కూడా HIT TV App లో రైటర్గా కంటిన్యూ అవుతే ఫర్దర్గా ఎలాంటి ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తుంది HIT TV App?
ప్రతి కంపెనీలాగా అయితే మాది ఉండదు. మాదేంటంటే మా కోసం మీరు వర్క్ చేస్తున్నారు, మీ టైం అనేది మాకు స్పెండ్ చేస్తున్నారు. మేము ఓకే మీకు మనీ ఇస్తున్నా బట్ మీరు మాకు రాస్తున్నారు కాబట్టి మేము ఎలా ఉంటే ఓకే మీరు ముందు రిపోర్టర్గా జాయిన్ అయ్యారు, మేము ఒక 1 year 6 months చూస్తాం. మేము మాకేంటంటే ఫస్ట్ మేము మాకు ఏమైనా ఎంప్లాయీస్ కావాలంటే ఫస్ట్ మేము వీళ్ళని పిక్ చేసుకుంటాం.
ఓకే.
మాకు ఫస్ట్ ఎంప్లాయీస్ ఏమైనా ఆఫీస్ పరంగా అయినా అక్కడ పరంగా అయినా మాకు స్టాఫ్ కావాలంటే ఫస్ట్ వీళ్ళని పిక్ చేసుకుంటాం. వీళ్ళ దగ్గర మేము ఎంప్లాయీస్గా తీసుకుంటాం అనమాట. ఆల్రెడీ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. మేము ఇప్పుడు మామూలుగా ఇలా రాసిన కొంతమంది లేడీస్ కూడా మన దగ్గర ఇప్పుడు మైక్ మా దగ్గర మైక్ తీసుకొని రిపోర్టర్గా కూడా చేస్తున్నారు డిస్టిక్లో.
Great. Great.
మీకు మీకు అది కూడా క్లిప్ ఉన్నది, మీకు కావాలంటే ఫొటోస్ కూడా మన దగ్గర ఉన్నాయి, మీరు ఒకసారి చూడొచ్చు ఇక్కడ.
Okay. ఎవరైనా కూడా ఎంప్లాయీస్ స్కేర్సిటీ ఉన్నా కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ వీళ్ళకే ఇవ్వడము.
యా, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎందుకంటే మీకు ఐదుకి ఆల్రెడీ నాలెడ్జ్ వచ్చింది, న్యూస్ అంటే ఏంటి ఎలా రాయాలి అనేది ఒక నాలెడ్జ్ ఉన్నది. మళ్ళీ వేరే వాళ్ళని తీసుకొని వాళ్ళని ట్రైన్ చేసుకొని ఇవన్నీ కాకుండా డైరెక్ట్ వీళ్ళనే మేము పిక్ చేసుకుంటే మాకు కొంచెం వర్క్ ఈజీ అవుతుంది, వాళ్ళకి కూడా పర్మనెంట్ ఎంప్లాయీస్ పర్మనెంట్ సొల్యూషన్ కూడా మనకు దొరుకుతాయి అన్నమాట.
Super option. And చాలా మంది కూడా అంటే రిపోర్టర్గా రావాలని, యాంకర్గా చెయ్యాలి అని అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ. అండ్ అలాగే ఇప్పుడు మనం వీడియో చూసినట్టుగానే హౌస్ హోల్డ్ అయినా లేదు అంటే యూత్కైనా ఒక సైడ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి అన్నా కూడా ఇది మనకి బాగా ఉపయోగపడుతూ ఉంటుంది.
అవును.
ఇంకా ఎవరికైనా కూడా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేసుకోవాలి, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అంటే ఏ విధంగా ఉంటుంది ప్రొసీజర్?
మీకేంటంటే మీరు ఒకళ్ళు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే పోస్ట్ దగ్గరే రిపోర్టర్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, మన విత్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, అక్కడ మా మెయిల్ ఐడి ఉంది. లేకపోతే hittvaapp@gmail.com. మీరు సమస్య ఏంటి అనేది మాకు రాసి పంపిస్తే మేము నిమిషాల్లోనే మేము రిప్లై ఇస్తాం. లేదు మా సైడ్ని మీకు కాల్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మేము క్లారిఫై చేస్తాం అనమాట.
ఓకే.
అదే.
అండ్ ఇంకేముంటాయండి HIT TV App లో కనుక మనం డౌన్లోడ్ చేసుకుంటే బెనిఫిట్స్ ఏ విధంగా ఉంటాయి?
యా, మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు న్యూస్తో పాటు మేము మ్యాగజైన్స్ ఇస్తాం, ఫన్నీ మీమ్స్ ఇస్తాం. మీరు ఫ్రీగా ఫన్నీ మీమ్స్ చదువుకోవచ్చు, తర్వాత దాన్ని షేర్ చేసుకోవచ్చు, ఫ్రెండ్కి కానీ ఫ్యామిలీస్ కానీ షేర్ చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే మీరు ఏంటంటే మేము మూవీస్ ఇస్తున్నాం, మూవీస్ మీరు హ్యాపీగా మూవీస్ చూసుకోవచ్చు, వీడియోస్ చూసుకోవచ్చు, పొలిటికల్ డిబేట్స్ చూసుకోవచ్చు, సెలబ్రిటీ ఇంట్రెస్ట్ చూసుకోవచ్చు. ఇవన్నీ రూపాయి కట్టకుండా, మీరు అన్నీ రూపాయి కట్టకుండా ఫ్రీగా చూసుకోవచ్చు అనమాట.
ఓకే. సో సూపర్ అండి. అంటే మనకి డబ్బులు సంపాదించుకోవచ్చు, మనకి లీజర్ టైంలో మనకి ఏ కేటగిరీ కావాలి అన్నా కూడా చూసుకునే ఆప్షన్ ఉందంట.
అవునవును. బట్ మనకి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆర్టికల్ రాస్తే డబ్బులు సంపాదిస్తారు. దాంట్లో ఏంటంటే మేము రెండు లాంగ్వేజ్లు మేము ఉన్నాం యాప్లో, ఇంగ్లీష్ అండ్ తెలుగు. చాలామంది అంటే ఇంగ్లీష్లో మాకు ఈ ఆప్షన్ కనిపించదు, చాలామంది ఏమవుద్దంటే ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుని మాకు ఆప్షన్ కనిపించట్లేదు అని పెడుతున్నారన్నమాట. మనకి సింపుల్‌గా తెలుగులోనే మీకు ఆప్షన్ ఉంటది. ఎర్న్ చేసుకోవడానికి ఓన్లీ తెలుగులోనే ఎర్న్ చేసుకోవడానికి ఉంటది. తెలుగు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని పోస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీ అక్కడ లాగిన్ అడుగుతది. లాగిన్ అయితే మీకు ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట.
ఓకే. సో ఎనీవేస్ గ్రేట్ అండి. Thank you. Thank you so much.
Thank you. Thank you.